ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఈరోజు దుబాయ్ వేదికగా ఇండియా పాకిస్తాన్ ఒక మ్యాచ్ జరుగుతూ ఉంటే ఆ మ్యాచ్కు మన తెలుగు ప్రముఖులు, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి మంత్రి నారా లోకేష్ గారు హాజరయ్యారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు, పుష్ప డైరెక్టర్ సుకుమార్, వీళ్ళు ముగ్గురు, మరికొందరు లోకేష్ కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కలిసి దిగిన ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తూ ఉన్నాయి. అండ్ మరొకవైపు చిరంజీవి గారు కూడా ఈ మ్యాచ్కి అయితే హాజరయ్యారు. సో ఈ క్రమంలో వాళ్ళ ఆ మ్యాచ్కు హాజరయ్యి ఫోటోలు షేర్ అవుతూ ఉంటే మరొకవైపు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నెటిజన్లు మాత్రం విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గ్రూప్ టూ విద్యార్థులు సమస్యలు పరిష్కరించమని ఆ స్థాయిలో రోడ్లెక్కి నిరసనలు వ్యక్తం చేస్తూ ఉంటే మీరేమో వాళ్ళని ఇట్లా రోడ్ల మీద వదిలేసి అక్కడికి వెళ్ళి మీరేమో క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారా అని చెప్పి కొందరు నెటిజన్లు అయితే విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. సరే, రాజకీయ నాయకులు, ప్రభుత్వాల్లో కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళు ఈ విధమైనటువంటి మ్యాచ్లకు హాజరు కాకూడదని, ఏవైనా ఈవెంట్స్కు హాజరు కాకూడదు అని అలానేం లేదు. వాళ్ళు తీరిక టైం చూసుకొని అది కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి మ్యాచ్లు ఉన్నప్పుడు పరిస్థితులు వాళ్ళకు అనుకూలంగా చేసుకొని వెళ్తూ ఉంటారు. ప్రతి దాని మీద విమర్శ అవసరం లేదనుకోండి. బట్ ఇక్కడ మనం నెటిజన్లను కూడా ఇక్కడ పాయింట్అవుట్ చేసేయట్లేదు. కారణం ఏంటి అంటే గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో అది వాయిదా పడుతుంది అని, వాయిదా వేయాలి అని ప్రభుత్వం అర్ధరాత్రి వరకు కూడా దాన్ని తేల్చకుండా, ఇలా సమస్యలు పరిష్కరించకుండా వాళ్ళనేమో రోడ్ల మీద వదిలేసి చాలామంది పరీక్షలు రాయలేకపోయారు. పోలీసులతో లాఠీ చార్జ్ చేయించుకున్నారు, కొందరినేమో పోలీసులు అరెస్టు చేశారు, కొందరికి పరీక్షలు రాసే అవకాశం లేకుండా పోయింది. వీళ్ళు ఇన్ని కష్టాలు పడుతూ ఉంటే ఒక విద్యాశాఖ మంత్రిగా మీరేమో ఇక్కడ ఇండియాలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కాదు ఇండియాలో కూడా లేరా? మ్యాచ్ చూడడం కోసం అక్కడికి వెళ్ళిపోయారా? ఇదేనా మీకు ఇంత సీరియస్ ఇష్యూ మీద ఉన్నటువంటి కాన్సర్న్ అని చెప్పి నెటిజన్ల పాయింట్. అఫ్ కోర్స్ వాళ్ళ పాయింట్ కూడా వ్యాలిడే, వాళ్ళ విమర్శ కూడా సహేతుకమైనదే.